క్రీస్తు ప్రభువారి అతి పరిశుద్ధమైనటువంటి నామములో దేవుని వాక్యాన్ని వింటున్న మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకునే కృపను మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవుని యొక్క ప్రేమను బట్టి దేవుని చేత పిలువబడినటువంటి మనమందరము భక్తిపరులుగా ఈ యొక్క లోకములో ఎదుగుతూ ఉంటున్నాం. మనము దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ప్రేమలో మనం ప్రతిరోజు వర్ధిల్లుతూ ఉంటున్నాం. ఈ రీతిగా వర్ధిల్లుతున్నటువంటి మనము దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉంటున్నాం. అది డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు. డైరెక్ట్గా ప్రకటించడం అంటే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నట్టుగా డైరెక్ట్గా మాట్లాడడం. ఇండైరెక్ట్గా ప్రకటించడం అంటే మన యొక్క క్రియల ద్వారా మనము మాట్లాడడం అన్నమాట. మన క్రియలు మాట్లాడితే మనం మాట్లాడడం, అది ఇండైరెక్ట్గా మాట్లాడడం అంటారు. అలా ఇండైరెక్ట్గా మాట్లాడేటువంటి ఆ యొక్క మాటలు ఇతరులకి చాలా ఈజీగా చేరతాయి. ఎందుకంటే మనల్ని గమనిస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తులు మన యొక్క ప్రవర్తన విషయంలోనూ, మాట విషయంలోనూ, చూపుల విషయంలోనూ, వినేటువంటి విషయంలోనూ, మన సమస్తమైనటువంటి క్రియల విషయంలోనూ దగ్గర నుంచి చూస్తూ ఉంటారు. కాబట్టి వాటిని బట్టి త్వరగా అట్రాక్ట్ అవుతారు. మనం చెప్పేది త్వరగా అట్రాక్ట్ అవ్వడానికి సమయం పడుతుంది, కానీ మనం చూసినటువంటి వారు మన ప్రవర్తన బట్టి తొందరగా దాన్ని రీచ్ అవ్వడానికి, రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అనేక మంది ఈ దినాలలో వారి యొక్క జీవితాల ద్వారా వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటున్నారు. అలా ప్రకటించాలంటే దేవుని యొక్క వాక్యము ద్వారా మనసుని సిద్ధపాటు చేసుకోవాలి, లేదా దేవుని యొక్క వాక్యముతో నడుముని కట్టుకొని సిద్ధపాటు కలిగి ఉండాలి. అలాంటి మనసును కట్టుకున్నటువంటి స్త్రీలు అనే విషయాన్ని గురించి మనం ఈ సమయంలో ఆలోచించేద్దాం. ఈ సమయం మంది కాదు, కొన్ని రోజులు ఈ యొక్క విషయాన్ని బట్టి మనం ఆలోచించేద్దాం. మనసుని కట్టుకున్నటువంటి స్త్రీలు లేదా నడుము కట్టుకున్నటువంటి భక్తిపరురాలు, దేవునికి లోబడినటువంటి స్త్రీలు, విశ్వాస వీరులైనటువంటి స్త్రీలు అని ఇలా రకరకాల పేర్లతో అలాంటి గొప్పవారిని మనం పిలుచుకోవచ్చు. అలాంటి వారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం జరగబోయేటువంటి అన్ని రోజుల్లో. ముఖ్యంగా నడుము కట్టుకోవడం, మనసు కట్టుకోవడం అంటే అది అంత ఈజీ విషయం కాదు.
మనం అనుకున్నంత సింపుల్ విషయం కాదు, మనం పలికినంత ఈజీ కాదు. మనసును కట్టుకోవడం అంటే, లేదా నడుమును కట్టుకోవడం అంటే, భక్తి పరురాలుగా నిలబడడం అంటే, లోకంలో పడిపోకుండా ఉండడం అంటే అంత ఆషామాషి అయినటువంటి విషయం ఏం కాదు. మాట్లాడడానికి మాట చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అది చాలా సిద్ధపాటుతో కూడుకున్నటువంటి విషయమై ఉంటుంది. అనేక మంది భక్తిపరులు స్త్రీలు ఇలా నడుము కట్టుకొని కుటుంబాలకు లోబడుతూ, భర్తకు లోబడుతూ, దేవునికి లోబడుతూ గొప్ప వ్యక్తులుగా పేరు ప్రఖ్యాతులు పొందుకుంటూ ఉంటున్నారు. అది కుటుంబం ద్వారా, సమాజం ద్వారా, దేవుని ద్వారా, అన్ని రకాలుగా. ఈ సమయమందు మనం అలాంటి వాటిని కొన్నింటిని ఆలోచన చేద్దాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథం నుంచి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం చదువుకొని మనం ఆలోచించేద్దాం. కాబట్టి మీ మనస్సును నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగియుండుడి. మీ మనస్సు అను నడుము కట్టుకోండి, నిబ్బరమైన బుద్ధి కలవారై ఉండండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడే కృప విషయంలో మీరు సంపూర్ణమైనటువంటి నిరీక్షణ కలిగి ఉండాలి. ఇక్కడ పేతురు గారు మనతో మాట్లాడుతున్న ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, మనము మనస్సు అనేటువంటి నడుము కట్టుకోవాలంటే అది మనం అనుకుంటే సరిపోదు, కానీ దేవుని యొక్క వాక్యము చేత దానిని మనం కట్టుకోవడం అనేది ఈ దినాల్లో జరుగుతుంది. దేవుని యొక్క వాక్యం చేత ఎలా కట్టుకుంటావు అని మనం ఆలోచన చేస్తే, మనం ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, నేర్చుకుంటూ ఉన్నప్పుడు, గ్రంథం ఏదైతే చెప్తుందో దానికి విలువనిచ్చి ప్రభువారు మనతో ఏదైతే మీరు పాటించనని చెప్పారో ఆ యొక్క ఆజ్ఞకు లోబడి, ఆ యొక్క మాటలకు లోబడి జీవించడాన్ని నడుము కట్టుకోవడం అంటారు. అలా జీవించాలంటే ఈ రోజుల్లో చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అయి ఉంటుంది. కానీ అనేక మంది నా ప్రియమైనటువంటి సహోదరులు సహోదరులు వారి యొక్క నడుము కట్టుకొని బ్రతుకుతూ ఉన్నారు ఈ యొక్క లోకంలో. అందుకే వారిని విశ్వాస వీరురాలుగా పరిశుద్ధ గ్రంథం పరిగణించడం జరిగింది. ఒక గొప్ప వ్యక్తిగా లేదా ఒక గొప్ప శక్తులుగా వారిని వర్ణించడం జరిగింది. వారికి మించినది ఏది లేదు అన్నట్టుగా గ్రంథంలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక స్త్రీ తనకు తానుగా తన యొక్క మనసును సిద్ధపాటు చేసుకొని, తన యొక్క ఆలోచనని కంట్రోల్ చేసుకొని, తన యొక్క ఆశలను, ఆశయాలను, సమస్తాన్ని కుటుంబానికి అనుకూలంగా మార్చుకొని బ్రతకడము అనేది చేస్తూ ఉందంటే ఆమె అంత గొప్ప వ్యక్తి ఇంకెవరు ఉండరని మనం అర్థం చేసుకోవాలి. ఆమె కీర్తి ఎవరెస్ట్ శిఖరం అంతా ఎత్తున ఉంటుంది. ఆమె భర్త ఆమె ద్వారా గొప్ప రాజుగా కీర్తించబడతాడు. ఆమె ఆ రాజుకి రాణిగా పరిగణించబడుతుంది. ఎందుకు అంటే మనము మన యొక్క చిన్న ఆలోచన కావచ్చు, చిన్న కోరికను కావచ్చు, అదుపు చేసుకోవడం అంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి విషయం. ఒక ఆశని కంట్రోల్ చేసుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి విషయం. మనం బయట వెళ్తున్నప్పుడు నీళ్ళ దాహం వేసినప్పుడు నీళ్ళు తాగుతాం. ఎందుకు తాగుతాం? నీళ్ళ దాహం వేసింది కాబట్టి. దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే చాలా కష్టం. తలనొప్పి అనిపించినప్పుడు ఒక టీ తాగుతాం. ఎందుకు తాగుతాం? తలనొప్పి ఉంది కాబట్టి. దాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. చిన్న చిన్న విషయాన్నే కంట్రోల్ చేసుకోవడం కష్టమైపోతే వారి యొక్క శరీరాన్ని, వారి యొక్క మనసుని, వారి యొక్క హృదయాన్ని, సమస్తాన్ని వారి యొక్క స్వాధీనంలో ఉంచుకోవడం అనేది చాలా కష్టంతో కూడుకున్న విషయము. ఎంత సాధన చేస్తే కానీ, నిబ్బరం కలిగి ఉంటే కానీ, వాటి మీద నిగ్రహ శక్తి ఉంటే కానీ, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంటే కానీ వాటిని సాధించలేరు ఎవరు కూడా. ఎందుకంటే అలా వారి యొక్క మనసును వారి యొక్క స్వాధీనంలో ఉంచుకోవడం అనేది ఒక తపస్సు లాంటిది. అలాంటి తపస్సును కూడా చేసి తన యొక్క మనసుని, తన యొక్క శరీరాన్ని, తన యొక్క కోరికల్ని, తన యొక్క ఆశల్ని, తన యొక్క ఆలోచనల్ని, తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని సమస్తాన్ని కంట్రోల్ చేసుకొని దేవునికి లోబడమే మనసు కట్టుకోవడం అంటే. అలాంటి భక్తిపరులు అనేక మంది ఉన్నారు. ఇప్పుడు మనం చదవబడినటువంటి వాక్యం ప్రకారం మీ మనసును నడుము కట్టుకుని నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగిన వారై ఉండాలి. నిబ్బరమైనటువంటి బుద్ధి ఉండాలి. ఆ బుద్ధి అందరికీ రాదండి, ప్రతి ఒక్కరికి రాదు. కానీ అలాంటి బుద్ధి కలిగినటువంటి స్త్రీ ఉందంటే ఆ యొక్క కుటుంబం చాలా గొప్పది. కాబట్టి ఈ రీతిగా ప్రతి ఒక్కరు నడుము కట్టుకొని ఏ రీతిగా దేవునికి లోబడి గొప్ప వ్యక్తులుగా కీర్తించబడ్డారో మనం ఇంకా జరగబోయేటువంటి కొన్ని వీడియోల ద్వారా మనం తెలుసుకుందాం. ఇప్పటివరకు చక్కగా విన్నందుకు మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను.